ఇందాక నుంచి జోబులో నాకు ఇది శానిటైజర్ ఉంది, అది బయటికి తీసి ఇలా కొడదాము, మైక్ ముందు కూడా మన డ్రాప్లెట్స్ పడతాయి, అంత ముందు వాళ్ళు డ్రాప్లెట్స్ తెలుస్తాయి, ఇలా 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 కొడదాం అనుకున్నాను. ఎందుకంటే ఏమో ఏం మాట్లాడేటప్పుడు వస్తుంది అది, ఎవరు నా నుంచి నెక్స్ట్ రావచ్చు అని చెప్పేసి. కానీ భయం నాకు ఇలా కొట్టడం వల్ల మీడియా వాళ్ళు అంటే భయం. ఎందుకంటే సరిగ్గా పన్నెండు సంవత్సరాల క్రితం ప్రజాంకిత యాత్ర చేస్తున్నప్పుడు ప్రజల్లో నేను ఓ షేక్ హ్యాండ్లు ఇచ్చి వాళ్ళు హగ్ చేసుకుని అన్నీ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు బస్సులో వచ్చి కూర్చోవాలి. బస్సులో ఫ్రంట్ విండ్షీల్డ్, ముందు సీట్లో ఇటు పక్కన సింగిల్ సీట్లు నేను, అటు పక్కన డ్రైవర్ అనమాట. సో వెనకాల మీడియా వాళ్ళు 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 మమ్మల్ని ఎప్పుడు నిరంతరం మనం ఫాలో అవుతుంటారు. అది మనమే ప్రేమ కాదు, వీళ్ళు ఎక్కడ తప్పు చేస్తారా మనం రిపీట్గా ఎడిటింగ్లో వేసింది వేసి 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 వీడి బదనాం చేయాలని చెప్పేసి. అండ్ అప్పట్లో నాకు నా మీద నాలుగైదు నాలుగైదు మూడు నాలుగో ఇవి మీడియా హౌసెస్ చాలా ప్రేమిస్తారు నన్ను. నేనంటే ఎంత ఇష్టం వాళ్ళకి. నన్ను ఎప్పుడు దేవి నవ్వక దేవి దేవి గుర్తు తెచ్చుకుని నవ్వద్దు. సో వాళ్ళు అంతా ఆకాశం ఎత్తేస్తారు, ఎందుకంటే తప్పించుకుంటే నేనేమవుతాను తెలుసు వాళ్ళకి. అట్లాగా చేస్తుంటే నేను వాళ్ళందరినీ షేక్ హ్యాండ్ ఇచ్చి అన్నీ అయిన తర్వాత బస్సులో కూర్చున్న తర్వాత శానిటైజర్ ఎవరా అన్నారు. ఇది పన్నెండేళ్ల క్రితం మా కుర్రవాడు ఇచ్చాడు, శానిటైజర్తో అన్నీ చేస్తున్నాను. అది కూడా ఎందుకు చూస్తున్నానంటే అర్జెంటుగా ఏదో చేసుకోవాలి కాదు, వెనకాల డేట్స్ ఇచ్చాడు మన ఖర్జూరాలు తినమని. ఒక నిమిషం ఉండని చెప్పి నేను క్లీన్ చేసుకుని శానిటైజర్ తోటి ఆ పళ్ళు తీసుకుని తింటున్నాను. మొత్తం క్యాప్చర్ చేశాడు వాడు. ఆఫర్ చేయటం, ఆ పళ్ళు కోసం నేను కడుక్కున్నాను, చెయ్యి తుడిచాను, ఇవన్నీ తీసేశారండి. షేక్ హ్యాండ్ ఇవ్వటం తుడిచేసుకోవటం, షేక్ హ్యాండ్ ఇవ్వటం తుడిచేసుకోవటం, బ్యూటిఫుల్ ఎడిటింగ్ చేశారండి. ఒక ఒక ఛానల్ కాదండి, చాలా ఛానల్స్ చేసి అసలు అంటే ఫ్యాన్స్ అంటే అంత అస్పృశ్యుల, వాళ్ళు అన్టచబుల్సా, ఏమిటిది? ఇలాంటి వాళ్ళ ప్రజాసేవ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ ప్రజల కోసం మొత్తం చేసేది. చేతులు ఇంత ఏ వాళ్ళు ముట్టుకుంటే ఏమవుతుంది, వాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తే ఏమవుతుంది, వాళ్ళు హక్ చేసుకుంటే ఏమవుతుంది? అయ్యో ఇదా వీళ్ళ ప్రజాసేవకులు అన్నారు. ఇక ఆ క్లిప్పింగ్స్ మీ ఆర్కైవ్స్లో ఉంటాయి. ఇప్పుడు బయటికి తీసి ఇప్పుడు ఇయ్యండి, సమాధానం ఏం చెప్పక్కర్లా, ప్రజలు చెప్తారు మీకు. కాబట్టి ఆ రోజులు మళ్ళీ తిరిగి ఇలా వచ్చి నా సపోర్ట్ వచ్చేందుకు thanks thanks thanks. కాబట్టి ఇవన్నీ కూడాను మన జాగ్రత్తలు తీసుకోవడం అత్యంత అవసరం.